హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియో తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ముందుగా విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగస్తులు పెన్షనర్ల పెండింగ్ బిల్లు విడుదలపై అయితే తాజా సమాచారము. సంక్రాంతి కానుకగా చెల్లింపులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగస్తులకు పెన్షనర్లకు సంక్రాంతి కానుకగా పెండింగ్ బిల్స్ బకాయిల చెల్లింపులు మొదలుపెట్టింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ చెల్లింపుల కోసం అనుమతి ఇచ్చారు. ముఖ్య చెల్లింపులు మరియు నిధుల కేటాయింపు. పోలీస్ శాఖకు సంబంధించిన బకాయిల చెల్లింపులు. జీపీఎఫ్ పోలీసు ఉద్యోగుల జీపీఎఫ్ బకాయిలు 519 కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. సరెండర్ లీవ్ బిల్స్. పోలీస్ శాఖలో పెండింగ్లో ఉన్న 4 సరెండర్ లీవ్ చెల్లింపులు వాటికయ్యే 214 కోట్లు మంజూరు చేశారు. ఒక ఇన్స్టాల్మెంట్గా ఈ నిధులు విడుదల చేయటం వల్ల 55,000 మంది పోలీసు ఉద్యోగులకు లబ్ధి కలిగింది. ఇకపోతే ప్రభుత్వ కాంట్రాక్టర్ల బిల్స్. 10 లక్షల రూపాయల లోపు ఉన్న కాంట్రాక్టర్ల బిల్స్ చెల్లింపులకైతే అనుమతి ఇచ్చారు. ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ఆసుపత్రులకు మరియు వైద్య సేవ కోసం 400 కోట్ల రూపాయలు కేటాయించారు. Retired police department bills. Retired police ఉద్యోగుల జీపీఎఫ్ బిల్లులను సమీక్షించగా కొన్ని బిల్లులు ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ కోసమైతే ఉన్నాయి. శ్రీకాకుళం, వైజాగ్ జిల్లాలో రిటైర్డ్ పోలీస్ డిపార్ట్మెంట్ జీపీఎఫ్ బిల్లులకు సంబంధించి బ్యాచ్ నెంబర్లు కేటాయించినట్టు సమాచారం. ఈ బ్యాచ్ నెంబర్స్ ఉన్న బిల్లులు ఈరోజు రాత్రిలోపు జమ కానున్నాయి. సరెండర్ లీవ్ బిల్లులు. కొన్ని సరెండర్ లీవ్ బిల్లులు ఫండ్ క్లియరెన్స్ కోసం ఇంకా వేచి ఉన్నాయి. వీటి చెల్లింపులు త్వరలోనే జరగనున్నట్టు సమాచారం. పెన్షనర్లకు సంబంధించిన సమాచారం. పెండింగ్ డిఆర్. పెన్షనర్లకు డిఆర్ చెల్లింపులపై ఇంకా పూర్తి సమాచారం అందలేదు. ప్రభుత్వం నిధుల లభ్యతను బట్టి డిఆర్ బకాయిలను త్వరలో జమ చేయనున్నట్లు భావిస్తున్నారు. సమాచారానికి వేచి చూస్తున్న అంశాలు. మిగిలిన జీపీఎఫ్ బిల్లులు, retired police department surrender leave bill చెల్లింపులు, వీటి కోసమైతే ఇంకా వేచి చూస్తున్నవలసిన పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వం నుంచి వచ్చే చెల్లింపులపైన అంచనా. ఇక ఎస్ఎల్స్.
సో కొన్ని ఎస్ఎల్ బిల్స్ ఇంకా ఫండ్ క్లియరెన్స్ కోసం వేచి ఉన్నాయి. ఫండ్ క్లియరెన్స్ రాగానే ఈ బిల్లులకు సంబంధించి చెల్లింపులు జరగనున్నాయి. మిగిలిన పెండింగ్ అంశాలు: ఉద్యోగులకు పెండింగ్ జీపీఎఫ్ మరియు ఇతర బిల్లులకు బ్యాచ్ నెంబర్స్ కేటాయించడం ద్వారా వీటిని చెల్లించేందుకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఉద్యోగస్తులు, పెన్షనర్లు ఏం ఆశించాలి? వేడుక సమయంలో చెల్లింపులు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో కొన్ని ముఖ్యమైన బిల్లుల దశలో ఉన్నాయి, చెల్లింపుల దశలో అయితే ఉన్నాయి. పెండింగ్ బిల్లుల పూర్తి చెల్లింపులకు కొంత సమయం పట్టే అవకాశం ఉంది. ప్రతిరోజు తాజా అప్డేట్. ఉద్యోగ సంఘాలు, పెన్షన్ సంఘాలు ప్రభుత్వం నుంచి వస్తున్న అప్డేట్ల నిత్యము అనుసంధానంగా ఉంటూ నిధుల క్లియరెన్స్ గురించి అప్రమత్తంగా అయితే ఉండాలి. సంఘటిత పోరాటం. ఉద్యోగ పెన్షనర్లు తమ న్యాయమైన డిమాండ్లను నిరంతరం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం ద్వారా పూర్తి స్థాయి చెల్లింపులు జరిగేలా అయితే చూడాలి. సో దీనికి సంబంధించిన మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.